పార్వతీదేవి తన భర్త శంకరునితో శ్రీశైల శిఖరాన్ని చూసిన వారందరికీ నిజంగా పాపాలు తొలగిపోతాయా అని అడుగగా దానికి శివుడు చెప్పిన సమాధానం వినండి. దేవునిపై నమ్మకం పోయిందనుకున్న వారు ఖచ్చితంగా వినవలసిన కథ. శ్రీశైల క్షేత్రం భారతీయ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన స్థానంగా పరిగణించబడుతోంది. ఇక్కడ శివుడు మల్లికార్జున స్వామిగా, పార్వతీదేవి భ్రమరాంబగా పూజించబడుతున్నారు. శ్రీశైల శిఖర దర్శనం సర్వ పాపాలు తొలగించి ముక్తిని ప్రసాదిస్తుందని పురాణగాథలు చెప్తున్నాయి. ఈ శిఖర దర్శనం గురించి చెప్పబడే కథలలో ఒకటి ఇక్కడ చెప్పబడింది. పార్వతీదేవి తన భర్త శంకరునితో శ్రీశైల శిఖరాన్ని చూసిన వారందరికీ నిజంగా పాపాలు తొలగిపోతాయా అనే సందేహాన్ని వ్యక్తం చేసింది. అంతేకాదు, శంకరుని ప్రశ్నించింది. వారి మనసులో విశ్వాసం లేకుండా ఈ శిఖరాన్ని దర్శించిన వారికి పాపాలు పోయాయా? శంకరుడు దీనికి సమాధానంగా శ్రీశైల శిఖరాన్ని విశ్వాసంతో దర్శించిన వారికి మాత్రమే పాపాలు తొలగిపోతాయి అన్నాడు. పార్వతీదేవి ఈ విషయాన్ని ఆచరణలో చూసేందుకు నిర్ణయించుకుంది. అంతటా పరమశివుడు చూపిస్తాను రమ్మని వృద్ధ బ్రాహ్మణ వేషము వేసుకుని వచ్చాడు. ఆమె వృద్ధ బ్రాహ్మణిగా వచ్చింది. ఆయన ప్రాణోత్క్రమణము అయిన వాడిలా భార్య వడిలో పడిపోయి ఉంటే ఆమె ఏడుస్తూ అరుస్తున్నది. ఎవరైనా ఒకరు నా భర్తను ముట్టుకోండి, అప్పుడు నా భర్తకి ప్రాణం లభిస్తుంది. అందరూ వచ్చి ముట్టుకోబోతే ఆమె ఎవరు పడితే వాళ్ళు కాదు, పాపం లేని వాళ్ళు ముట్టుకుంటే నా భర్త బతుకుతాడు, పాపం ఉండి ముట్టుకుంటే ఇబ్బంది వస్తుంది అనగా అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఒక వేశ్య ముందుకు వస్తుంటే అందరూ ఆమె ఒక వేశ్య, ఆమె వెడుతున్నది ఏంటి అన్నారు. ఆమె వచ్చి నేను ముట్టుకుంటాను, నీ భర్త బ్రతుకుతాడు అన్నది. పార్వతీదేవి నీకు పాపము లేదా అని అడిగితే నాకు పాపము లేదు. ఎందుకు లేదు అనగా పాపపుణ్యం నశించిపోతే కదా పుట్టడానికి శరీరం లేకుండా ఉండటం, ఆ రెండూ ఉంటేనే ప్రారంభము అనుభవించడానికి ఉపాధి స్వీకరించాలి. శ్రీశైల శిఖరం చూసినప్పుడే నాకు పుణ్యము పాపము రెండూ పోయాయి, అందుకని ముట్టుకుంటాను అన్నది. ఈ కథ మనకు శ్రద్ధ, భక్తి, విశ్వాసం యొక్క ముఖ్యతను చూపిస్తుంది. శ్రీశైల శిఖర దర్శనం మాత్రమే కాదు, ఏ ఆధ్యాత్మిక అనుభవమైనా మన హృదయపు స్వచ్ఛతతోనే ఫలితాలను ఇస్తుందని ఈ కథ స్పష్టం చేస్తోంది. భగవంతుని దర్శనం, విశ్వాసం, భక్తి ఉంటేనే సంపూర్ణమైన ఫలితాలు ఇస్తాయి.